అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి కొబ్బరి పచ్చడి మన ఛానల్లో చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. రోటీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా ఈ విధంగా చేస్తే ముద్ద వదలకుండా తింటారండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి అయితే సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ అయినా ఈ కొబ్బరి పచ్చడి. రెండు విధాల మనకి యూజ్ అవుతుంది ఈ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎంత బాగుందో, సూపర్గా ఉంది. చూద్దాం మన ఛానల్లో కొబ్బరి పచ్చడి తయారీ విధానం. చూడండి, ఇలా మనం ముందుగా కోపు చేసుకొని ధనియాలను కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కొబ్బరిని మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే బెల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, కొబ్బరి పచ్చడి ఫ్రై చేస్తున్నాను. కొబ్బరిని ఫ్రై చేస్తున్నాను పచ్చడి కొరకు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రై అయినాక మిక్సీలోకి తీసుకొని సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కోపు చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. తర్వాత కోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, పప్పు దినుసులన్నిటిని కూడా మనం యాడ్ ఇలా కోపు ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా దేంట్లోకైనా మనం తినొచ్చు. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెడితే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, నేను పోపులోకి చట్నీని పచ్చడిని మొత్తం ఇప్పుడు ఇలా కలిపాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.